Hi, hello, welcome to day eight of Navratri series. చూస్తూ చూస్తూ ఉండగానే Navratri series అయితే కంప్లీట్ అవ్వొస్తుంది. ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో అందరికీ దర్శనం అయితే ఇస్తారనమాట. అండ్ ఈరోజు Saree color వచ్చి white. నేనైతే ఇది హాఫ్ వైట్ అయితే వేసుకున్నాను రెడ్ కాంబినేషన్తో. అండ్ ఇలా సింపుల్ పెరల్ చైన్తో అండ్ జుమ్కీస్తో మ్యాచ్ చేసేసాను అనమాట జ్యువెలరీని అయితే. అండ్ ఇవాళ అయితే ప్రసాదం దద్దోజనం. ఇంకా ఇవాళ దద్దోజనం అయితే కొంచెం వెరైటీగా అయితే చేయబోతున్నాను. ఈ దద్దోజనం పక్కా టెంపుల్ స్టైల్లో అయితే ఉండబోతుంది. సో దీనికి మనం హాఫ్ కప్ ఆఫ్ రైస్ని నేను ముందుగా వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకున్నాను ఫిఫ్టీన్ మినిట్స్. దాన్ని కుక్కర్లో అయితే వేసుకొని ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే పోస్తున్నాను. Sorry, one cup of water అయితే పోస్తున్నాను. దేంతో బియ్యం వేసానో దాంతో ఒక కప్పు వాటర్ అయితే పోసుకుంటున్నాను. అండ్ ఇంకా దీంట్లో అదే కప్పుతో వన్ కప్ ఆఫ్ మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ ఏంటి అని ఆశ్చర్యపోయి చూడకండి, ఇలా అలానే ఉంటుంది. టెంపుల్లో మనకి పెట్టే దాంట్లో మిల్కే యాడ్ చేస్తారనమాట. ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. ఇంకా నీట్గా అయితే కుక్కర్ మూత సెట్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. నాకు ఈ కుక్కర్లో వండడం అదొక రకమైన భయం అండి, ఎక్కడ పేలిపోతుందా అని చెప్పి. కుక్కర్లు పేలుతూ ఉంటాయని వింటూ ఉంటాం కదా అలా. సో ఇలా కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే రానియండి. మీడియం ఫ్లేమ్లోనే ఇది మంచిగా ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. ఒక టూ are three whistles వచ్చేసిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంక దాని తర్వాత ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉన్నాయండి. మనకి అర్జెంట్ అనుకుంటే ఇట్లా మనమే విజిల్ లూజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఓపెన్ చేసేసుకోవాలి. చేసుకొని ఇలా సంగటిలాగైతే వస్తుందన్నమాట. చాలా మెత్తగా ఉడకాలన్నమాట. లైక్ చాలా మెత్తగా ఉండాలి. చిన్నపిల్లలకి ఉగ్గులాగా పెడతాం కదా అట్లా. ఇలా మంచిగా ఉంటేనే అది బాగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒక స్పూన్ తీసుకొని ఎనిపేసుకోవాలి మొత్తం స్పూన్తోనే. స్మూత్గా అయితే స్పూన్తోనే ఎనుపుకోవాలన్నమాట. ఆర్ ఎల్స్ మన దగ్గర పప్పు గుత్తున్నా ఎనుపుకోవచ్చు. పప్పు గుత్తి ఎందుకులేండి, స్పూన్తోనే ఎనిపేసేయండి, అదే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఆ పప్పు గుత్తిని తీసి ఎక్కడ ఎక్కడని ఎతికి పెట్టాలి. సో దీంట్లోనే దానికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇక్కడ వేసుకొని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్సింగ్ అనేది ఇక్కడ మెయిన్ పాయింట్. చాలా మెత్తగా అయితే రావాలన్నమాట.
Under the boughs where the shadows Play. The wind hums.
ఇంకిలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇట్లా రావాలన్నమాట. మంచిగా మెత్తగా రావాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఫ్రెష్ పెరుగైతే వేసుకుంటున్నాను. పెరుగు కొంచెమే వాడుతున్నాను ఇక్కడ. ఎందుకు అంటే వేడి వేడి అన్నంలో పెరుగు వేస్తే విరిగిపోతుంది. సో, అందుకోసం అని చెప్పి నేను కొంచెం పెరుగు మాత్రమే వేసుకొని దాంట్లో ఇంకా పాలైతే ఎక్కువ యాడ్ చేస్తున్నాననమాట. సో that మనకైతే కమ్మగా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా వస్తుంది. ఏదైతే గుడిలో పెడతారో ఆ టేస్ట్ అయితే వస్తుంది. అందుకే నేను టెంపుల్ స్టైల్ దద్దోజనం అని అన్నాను. పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా మిల్క్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాననమాట. ఇది రైస్ పెట్టినప్పుడే నేను పాలు కూడా కాచి పక్కన పెట్టుకున్నాను. ఈ పాలను కూడా కొంచెం కొంచెంగా దీంట్లోకైతే వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా మిక్స్ చేసుకొని ఒక ఐదు మినిట్స్ వదిలేసేయండి. చూసారా? ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకి రావాలన్నమాట. ఇంకా మరో పక్క నేను దీంట్లోకి తాలింపయితే వేయాలి కదా! సో, అందుకని మరో పాన్ అయితే పెట్టుకొని దీంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఎక్కువ ఆయిల్ వేయకండి తడకాలో. ఎందుకు అంటే ఆయిల్ ఫ్లేవరే ఎక్కువ తగులుతది కదా! మనం పాలేసి చేసుకున్నాం కాబట్టి కమ్మగా అయితే ఉంటుంది. ఈ ఆయిల్ కూడా లైట్‌గా వేసుకొని హీట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ ఆహ్, ఎండుమిర్చి, ఎండుమిర్చి వద్దు అనుకుంటే మిరియాలు కూడా వేసుకోండి. మిరియాలు వేసుకోండి ఎండుమిర్చి వద్దు అనుకుంటే. జీలకర్ర ఇవి మినపప్పు ఇవి వేసుకుంటాం కదా! తాలింపు గింజలన్నీ వన్ బై వన్ వేసేసుకోండి. తర్వాత మంచిగా కరివేపాకు కూడా ఫ్రెష్‌దైతే వేస్తున్నాను. అది కూడా వేసేసుకున్న తర్వాత మనకి ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయినట్టే.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moon.
ఇదిగోండి నా తాలింపు. చిన్న బాండీ క్యూట్‌గా ఉంది గదా! సో, తాలింపు వరకే ఇది వాడతాననమాట. సో, ఇంకా ఔట్ ఆఫ్ the contest వెళ్ళిపోకుండా మనం తాలింపు అయితే దీంట్లో వేసేసుకుందాము. కుక్కర్ దాంట్లోనే చేసేస్తున్నా. ఎన్ని గిన్నెలు పెట్టడం ఎందుకులే అని చెప్పేసి. సో, దీంట్లో తాలింపు వేసుకున్న తర్వాత ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన బౌల్‌లోకైతే తీసేసుకుంటున్నాననమాట. తీసుకొని అమ్మవారికైతే సమర్పించేశాను. అండ్ ఇవాళ దద్దోజనంతో పాటు అటుకులు, బెల్లం కూడా ప్రసాదంగా అయితే పెడతారనమాట. సో, నేను అవి కూడా ముందే అమ్మవారి దగ్గర పెట్టేసి, నేను దద్దోజనం ప్రిపేర్ చేయడానికైతే వచ్చేసాను. చూసారా ఎంత మంచి కన్సిస్టెన్సీ వచ్చిందో! ఎప్పుడైనా సరే ప్రసాదం వేడి వేడిగానే పెట్టాలండి. చల్లారిపోయిన తర్వాత పెట్టకూడదు. పులిసింది పనికిరాదు. సో, వేడి వేడిగానే ప్రసాదం అమ్మ ఆహ్, అమ్మవారికనే కాదు ఏ దేవుడికైనా మనం వేడిగానే సమర్పించాలంట. నాకు ఈ మధ్యనే తెలిసింది.
సో యాజ్ యూజువల్ మనం పూజ చేసుకుంటా ఇవాళ కథ అయితే తెలుసుకుందాం. సృష్టికి మూలకర్త అయిన బ్రహ్మదేవుడు లోకాలను, జీవరాశులను సృష్టించారు. కానీ ఆయన చుట్టూ నిశ్శబ్దంగా, శూన్యంగా ఉంది. తాను సృష్టించిన జీవరాశులకు రూపం ఉన్న వాటిలో జ్ఞానం లేదు, చైతన్యం లేదు. అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపాలి అని బ్రహ్మదేవుడు తీవ్రమైన తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు తపస్సుకు ఫలితంగా ఆయన నోటి నుండి ఒక దివ్యమైన రూపం ఉద్భవించింది. ఆ రూపమే శ్రీ సరస్వతీదేవి. ఆమె తెల్లని రంగు చీరలో వీణ, పుస్తకం, అక్షరమాల ధరించి తెల్లని తామరపై కూర్చొని దర్శనమైతే ఇస్తుంది. ఆమె వీణ వాయించగానే శూన్యంలో మొదటిసారిగా మధురమైన నాదం వినిపించింది. ఆ నాదం శక్తితోనే ఆమె జీవులకు జ్ఞానం అందించింది. ఈ విధంగా ఈ సృష్టికి మరియు సృష్టికర్తకి జ్ఞానాన్ని, వాక్కుని, చైతన్యాన్ని అందించిన దేవతే సరస్వతీదేవి. అదండి సరస్వతి అమ్మవారి గురించి అయితే. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టకపోతే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే పెట్టేసేయండి, బాగుందా బాగాలేదా అని చెప్పి. సో నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మరింత బూస్టప్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Until then take care, bye bye.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila.